హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఏడుకొండలవాడ వెంకటరమణ కృష్ణ పరమాత్ముడు నాలా లోక కళ్యాణం కోసం ఏదో బరువును భుజాన మోస్తున్నట్టున్నాడు. కానీ నన్ను భూమితో పాతుకుపోకుండా కాపాడేవాడు వీరే స్వామి. బావా ఏంట్రా నగలు? బావా ఏ నగలరా? అదే మతిమరుపు ఉండమమ్మా, గాలి పీల్చుకోవడం మర్చిపోయినట్లున్నట్లున్నాడు. మన రెండు రాజ్యాల సరిహద్దుల దగ్గర ఏ నగల విషయం అంత పెద్ద యుద్ధం జరిగిందో అయ్యే నగలు బాబా, ప్రేమ నగలు బావా. ఈ నగలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడ దొరికాయి? ఎలా దొరికాయి బావా? వాళ్ళ దగ్గర దొరికాయి బావా. ఎక్కడ దొరికాయి మావా? గోల్డ్ ఓల్డ్ ఏంటిది? ఇదేంటి ఎగ్జామ్ హాల్ కాదు అనుకుంటున్నావా? క్వశ్చన్ మీద క్వశ్చన్ వేసి పని అయిపోయాక పంపేయడానికి. వారి నగలు తిరిగి వచ్చినప్పుడు ఆనందపడాలి, కానీ క్వశ్చన్ మీద క్వశ్చన్ వేస్తారేంటి? ఏ నగలు ఎక్కడికి వచ్చాయి? నీకు నగలు కావాలా లేక ఆన్సర్ కావాలా బావా? నాకు ఆన్సరే కావాలని అర్థమైంది బావా. నీకు ఆన్సరే కావాలని అర్థమైంది బావా. కానీ నేను కొన్ని చెప్పలేను బావా, చెప్పలేను. కుదిరితే అర్థం చేసుకోండి, అర్థం చేసుకోకపోతే వదిలేయండి. కానీ ఏదో ఒకటి చేసి నగలు తిరిగి వచ్చేలా చేయండి బావా. ఆనందించండి. ఏంట్రా ఆనందించాలి? ఆ నగలు తిరిగి వచ్చాయని ఆనందించాలా? ఇందాక నగల గురించి అంత పెద్ద గొడవ జరిగింది, అందరూ తేలుకుట్టిన దొంగల్లా ఉన్నారు, ఎవరికి ఆ నగలు దొరికించి తెలియదు అన్నట్లున్నారు. మరి ఇతరుల నగలు ఎలా వచ్చారా ఇప్పుడు? బావా నేను అడుగుతున్న సమాధానం ఏంటి, నువ్వు అడుగుతున్నది ఏంటి? వెళ్ళుకుండు రాయలు ఏంటిది? గోల్డ్ అని చెప్తున్నాను. అసలు నగలు ఇప్పటి వరకు ఎక్కడ ఉన్నాయి? అబ్బా ఎక్కడో చోట ఉన్నాయిలే బావా, ఏదో విధంగా వచ్చాయిగా. ఎందుకంత చిన్న విషయాన్ని డిస్కస్ చేస్తావు? ఏంటి విషయం ఏంట్రా? చిన్న విషయం ఏంట్రా? చెప్తాను బావా. ఆడపిల్లలు పుట్టినప్పుడు నగలున్న సంబంధం నాలాంటి మహానుభావులకే ఏనాడో అర్థమవుతుంది బావా. రిలేషన్ బిట్వీన్ ఆడపిల్లలంటూ పుట్టినిల్లు అంటే ఏంట్రా నువ్వు వాగుతున్నావు? ఒకటి ఏంటిది? మన ఇంటి గుమ్మం దగ్గర నుంచి ఆ ఇంటి గేటు వరకు 50 అడుగులు దూరం కావచ్చు, కానీ బావా 50 100 విషయాలు అనుకునేలా ఉంటాం. జ్ఞాపకాల్లో సంతోషాల్లో ప్రేమకి దూరం చేయడం ధర్మం కాదు కదా బావా. అందుకే నగలన్నీ ఎవరికీ తెలియకుండా నేనే దాచిపెట్టా. రోల్ గోల్డ్ నగలను మా వాళ్ళకి ఇచ్చి వచ్చా. చంపేస్తానురా. ఏంటి ఏంటి కాపాడు. అయ్యో అయ్యో, నువ్వు చేసిన తప్పుకి మీ బావయ్య దెబ్బలు తింటున్నాడు. నేను లోపలికి వచ్చి తొట్టెలు చేస్తాను. సమస్యగా ఉంది. ఇది చిన్నదిగా ఉందా? చిన్నపిల్లల ఆట అనుకుంటున్నావా? అబ్బబ్బబ్బా, వాళ్ళకి అక్కడ ఎలాంటి అవకాశం ఉంటుందో. ఈ విధంగా నేను అవమానించాలా? మీ వాళ్ళ గోడ తాగ తక్కలు చుక్కుతున్నారు. ఈ విషయం తెలుసుకో. నువ్వు ఈ నగల్ని దాచిపెట్టిన విషయం రోలుగోళ్ళని పంపిస్తావా? అబ్బబ్బా, నీకు దండం పెడతాను, నువ్వు కొట్టొద్దు ప్లీజ్, నేను తెచ్చుకుంటాను.
నేను చంపే ఎదవా. ఏంట్రా నువ్వు చేసిన పని వల్ల మీ వాళ్ళు నిన్ను ఎంత దారుణంగా మాట్లాడారో విన్నావు కదా. ఒకవేళ నువ్వు ఇప్పుడు ఈ నగలు తీసుకురాకపోతే మీ వాళ్ళ చెప్పినట్లు మరోసారి నేను పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాలరా. మీ మావయ్య గారు ఆ ప్రేమ వాళ్ళకి తిరుపతి బాబాయ్ చేస్తే అమ్మాయి నన్ను కాపాడుతుంది అనుకుంటే ఇక ఎక్కడ కొట్టించాలా నీకు అదే ప్రేమ మనసులో బాధని ఒక బాబాయికి తండ్రిగా స్థానంలో ఉండి ఆలోచించారు. అవును కదా, ఎంత వయసు వచ్చినా ఇంకా తిరుపతి బాబాయి పెళ్ళి కాకపోవచ్చు, కానీ కూతురు కన్నీళ్లు తుడిచి గొప్ప మనసుంది ఆయనకి. అందుకే ప్రేమ పుట్టినగలు ప్రేమ దగ్గరే ఉండాలని ఈ హృదయంతో ఆలోచించి ఇలా చేశారు. అయినా ఈ విశాల హృదయాన్ని మనం అర్థం చేసుకోవాలి మావయ్య గారు. ఆ ప్రేమకి బాధపడే పరిస్థితి రాకుండా చూసుకునేలా చూసుకోవాలి. మీరు బాబాయ్ గారిని క్షమించి వదిలేయండి మావయ్య గారు. ఏవండి ఏవండి అర్థమవుతుందా? వీడు బుర్రలేని తెంగరోడు కావచ్చు, కానీ ప్రేమ బాధని పోగొట్టడం కోసం ఒక రకంగా మంచి ఆలోచన చేశాడండి. అయినా మా వాళ్ళకి అవమానించటం కొత్తేమీ కాదు కదా. ఒకసారి వీళ్ళు క్షమించి క్షమించి వాళ్ళ నగలను వాళ్ళకి మొహాన్ని కొట్టేయండి. ఛీ, వీడిని మీరు కొట్టడం వల్ల తిట్టడం వల్ల జరిగిపోయిన విషయాలు తిరిగి రావు కదండి. కాస్త శాంతించండి, అర్థం చేసుకోండి ప్లీజ్. ఒరే, నాకు నువ్వు చెప్పిన సోదంతా వాళ్ళకి చెప్పి ఆ నగలు వాళ్ళకి అప్పగించు. పోరా పోరా బావా, రాయబారం అంటే సమస్యలు ఈజీగా పరిష్కరించుకోవచ్చు, కానీ చెప్పి రావడం ఏంటి? ఆగరా, నేను వస్తున్నాను. సగం ఉండరా పూర్తిగా. సముద్రంలో సగం మునిగాక అటు ఇటు తేలక ఎలా ఉంటావు బావా? ఒరే వెళ్తావా వెళ్ళవా? ఒరే భద్రావతి భద్రావతి సేనా సేనా, రే ఎందుకురా ఇలా ఇంటి ముందు కేకలు పెడుతున్నావు? ఇంటి ముందు ఇంటి ముగ్గు వెయ్యాలా పెట్టాలా ఏంటి? ఇంట్లో వాళ్ళు బయటికి రావాలని పెద్దగా పిలవాలా ఏంటి చూస్తున్నా? మేధావులే కాదు, మేధావుల మాటలు కూడా అందరికీ అవ్వవు. అర్థమవుతుందా నీకు? నువ్వు ఆవేశపడి అడుగు ముందుకేయకు. ఇక్కడ చెంపల మీద స్పేస్ లేదు, ఆల్రెడీ వేలిముద్ర ఫుల్గా అయిపోయినాయి. ప్రేమ నగలు, మీరు ఏ నగలైతే ప్రేమకిచ్చారో అవే ఒరిజినల్ నగలు. కావాలంటే మీరే ఎవరికైనా చూపించి చెక్ చేయించుకోండి. టైంకి పూలు దొరికినట్టు పువ్వుల్లో పెట్టి మరీ కుదరలేదా? పెద్ద మనసుతో అర్థం చేసుకుని నిండు హృదయాల్లో ఈ రెండు చేతులతో తీసుకోండి. ఏంట్రా ఏం మాట్లాడుతున్నారా ఏంటి? My dear sister, Lakshmidevi ఇంటికి వచ్చినప్పుడు వెంటనే తీసేసుకోవాలి, అంతేగాని మీరు వాకింగ్ చేసుకుంటూ వచ్చేలా కాదు అంటూ క్వశ్చన్ చేయకూడదు. Understand you are understand? ఏంట్రా రామరాజు, తమాషాగా ఉందా ఆటలుగా ఉందా నీకు? ఎప్పుడప్పుడు నగల గురించి తెలీదా అని చెప్పి ఇప్పుడు పంపిస్తే వెంటనే తీసుకుంటావా? ఎలా అనుకుంటున్నావురా? తెలివిగా నగలు గిల్టు నగలు పంపించి నీ బండారం మోసం బయటపడేసరికి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడికి వస్తుందా అని ఇప్పుడు ఇలా చేస్తున్నావా? ఒరే రామరాజు, నువ్వేమనుకుంటున్నావురా?
ఏమనుకుంటున్నారా? నీకు ఈ ఒరిజినల్ నగలు దాచిపెట్టి గిల్ట్ నగలను ఇచ్చావు కదరా. ఎంత ఇవి నా చెల్లెలు, నా ప్రాణంగా పెంచుకున్న నా చెల్లెల్ని, ప్రాణంగా చూసుకున్న నా మేనగోడల్ని కాలి గోటుకు కూడా సరిపోవురా ఇవి. అయినా సరే నువ్వు పనికి మాలినోడువురా అంటే అన్నానంటావు కానీ మా కోడలికి మేము ఇంతకంటే నగలు ఎక్కువ చేయించుకోవాలి, అంతేగాని కోడల నగలు తీసుకునే వాళ్ళం మర్యాదగా ఉండదు. ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు? నాకు ఈ నగలు వద్దు, ఇచ్చేయండి. మళ్ళీ ఎందుకు విసిరి కొడుతున్నారు? రే అన్నం పెట్టి ఆశ్రయించిన వాళ్ళనే ఆడపిల్లని తీసుకెళ్ళి చేసావురా, మోసగాడురా నువ్వు ఒక మోసగాడివి, నీ కొడుకు ఒక మోసగాడురా. ఏమనుకుంటున్నారా? నాకు నా మేనగోడలతో సమానం కాదురా ఇవి, నా మేనగోడలే నాకు ఎక్కువ, తీసుకో. ముష్టి వేస్తున్నాను రా, బతకరా, పదండి. తీసుకో అమ్మా ఈ నగలు, నాకెందుకమ్మా, ఇవి నీ నగలు, నీకు మాత్రమే చెందాల్సిన నగలు, నీ దగ్గర ఉండాల్సినవి నగలు. అమ్మా ఈ నగల గురించి ఇన్నిసార్లు గొడవలు జరగడంతున్నాయమ్మా, నాకెందుకమ్మా ఇవి మీ నాయనమ్మ నగలు, వారసత్వంగా వీటి మీద నీకే మాత్రమే హక్కులుంటాయి. ఎవరికి మాట్లాడినా ఎన్ని గొడవలు జరిగినా సరే నీ దగ్గరే ఉండాల్సిన హక్కు ఉంది, నీ దగ్గర ఉండవలసిన చెప్పు హక్కు ఎవరికీ లేదు. నీ మనసులో ఏ గొడవలు ఉన్నాయో నాకు తెలియదు, అర్థం కావట్లేదు, అర్థమవుతుందా? నువ్వేమనుకున్నా సరే ఇవి నీ నగలు అని చెప్పేసి లోపలికి వచ్చి తిరుపతి బాబాయిని అసలు రావద్దని రామరాజు మాట అంటాడు. నీ వల్లే కదా అంటూ శ్రీవల్లిని ప్రేమ నర్మద తిడతారు. నీ వల్లే బాబాయ్ ఇన్ని మాటలు మాట్లాడి నువ్వు ఇంకొకసారి నువ్వు జాడిచ్చావు ఊరుకునేదేదు, నీ కాపురం ఆలోచించి ఉన్నాము, ఇంకా నువ్వు జ్ఞానోదయం చేసుకోలేదా ఊరుకోమంటూ నర్మదా ప్రేమ వార్నింగ్ ఇస్తూ ఉంటారు. అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో, అసలు బుద్ధి మారుతుందా, ఇలాగే ఉంటుందా, సీరియల్ ఎప్పుడు ఇలాగే ఉంటుందా అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.